భగవద్బంధువులారా, మారేడు దళంతో శివునికి పూజ, తులసి దళంతో సత్యనారాయణ స్వామి వారికి పూజ, కుంకుమతో అమ్మవారికి పూజ చేయు ఏకైక శివకేశవుల శక్తిపీఠం ఇదిగో ఇదిగో ఈ అన్నవర క్షేత్రం. Annavaram అనగా భక్తుల నోట కోరుకున్న వరాన్ని నెరవేర్చే ఈ యొక్క క్షేత్రానికి Annavaram గా పేరు గాంచినది. భక్తులారా గమనించండి, ఎంతో అందమైనటువంటి ఈ ఘాటు సోయిఘాల మధ్య చూడండి ఒక్కసారి శిఖరాగ్ర భాగాన్ని చేరుకోవచ్చు. మరి అందమైన మల్లింపులతో, మరి విశాలమైన మార్గాలతో, శుభ్రమైన ప్రదేశాలతో ఈ యొక్క కొండపైకి మనం వెళ్తుంటే ఆ యొక్క అనుభూతిని మనం వర్ణించదగు మిత్రులారా. మరి ఈ సత్యదేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాలంటే ఆ స్వామిని అనుగ్రహం ఉంటే కానీ మనం చేరలేము. ఈ విధంగా ఘాట్ రోడ్ ద్వారా ఈ శిఖరాగ్ర భాగానికి చేరుకొని పక్కన మనం ఏదైతే తెచ్చుకుంటామో వాహనాలకు కానీ తెచ్చుకునే వాళ్ళకి కూడా బస్సు సదుపాయం కలది. శ్రీ సత్యదేవాయ నమః. అందరూ ఒక్కసారి ఆ దేవుణ్ణి దర్శించుకోండి. ఈ విధంగా మనం చూసినట్లయితే మిత్రులారా, ఇక్కడ వ్రతాన్ని చేయించుకోవడానికి ముఖ్యంగా మరి 300 దగ్గర నుంచి 2000 వరకు కూడా మనకి మరి ఆ వ్రత టికెట్లు అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా ఇస్తారు మిత్రులారా. ఈ విధంగా చూసినట్లయితే కొద్దిగా మన శిఖరాగ్ర భాగాన్ని ఇది చూస్తుంది అన్నదాన సత్రం, తర్వాత మా చివరిలో వద్దాం. అలా కొద్దిగా ఎదరికి వెళ్తే ఇక్కడే మనకి ఈ వ్రత టికెట్లు తీసుకుంటాం. తీసుకొని మనకి ఎక్కడికి వెళ్ళాలో చెప్తారు. ఇక్కడ బ్రాహ్మణ స్వామివారు మన చేత మరి ఆ స్వామివారికి మరి ఎంతో మరి మనం కోరిన కోరికలు తీర్చేటువంటి విధంగా వ్రతాన్ని అనేది ఆచరించడం జరుగుతుంది మిత్రులారా. 6 కొబ్బరికాయలు, 6 అరటిపళ్ళు, మరి పత్రి సామాగ్రిని మనం తెచ్చుకున్నట్లయితే మిగతా అంతకు వాళ్ళు ఏర్పాటు చేస్తారు మిత్రులారా. ఈ విధంగా మనం ఈ పూజను ఎంతో కనురమ్యంగా ఎంతో మంది భక్తుల యొక్క ఆధ్వర్యంలో మరి 5 కథలతో చెప్పుకుంటూ దేవదర్శనానికి క్యూలో వెళ్తూ మిత్రులారా మరి ఆ దేవదేవుని దర్శనం చేసుకుని మిత్రులారా చూడండి ఒక్కసారి ఆ దేవుని దర్శించుకోండి. ఈ ప్రక్కతలే మనకి పిల్లలకు అన్నప్రాసం కానీ నామకరణం కానీ చేయడం జరుగుతుంది. ఈ మహావృక్షం కనపడుతుంది కదా మిత్రులారా, ఏదైతే మనకు ఆ స్వామివారి శిఖరాగ్ర భాగం బయట పక్క భాగానికి ఎదురుగుంటగా ఆంజనేయ స్వామి వెలసిన ఈ రావి మహాకల్పవృక్షం మరి కోరిన కోరికలు అక్కడ చెప్పుకొని 365 ఒత్తులు అనేవి అక్కడ వేసుకోవడం జరుగుతుంది మిత్రులారా. చూడండి ఒక్కసారి 365 ఒత్తులు వేసుకొని తమ కోరికలు నెరవేర్చుకుంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల కలయిక వలన ఈ రావి మహాకల్పవృక్షం నందు 365 ఒత్తులు వేసుకొని ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని మిత్రులారా, ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని పక్కతల అమ్మవారు ఉంటారు చూడండి. ఆ కల్పవృక్షాన్ని పక్కతల అమ్మవారు.
అమ్మవారి పక్కనే మనకి శివలింగము, శివలింగం పక్కనే మనకి విఘ్నేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి ప్రక్కతలే మనకి మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తారు. ఈ విధంగా మిత్రులారా మనం ముందుకి ఆ దేవదేవుని దర్శనం అయిన తర్వాత ఈ విధంగా కార్యక్రమం చేసుకోవాలి. గోశాల మరి ముక్కోటి దేవతలు ఉంటారు, దర్శించుకోండి. గోశాల అనంతరం కూడా మనకి Annavaram క్షేత్ర పాలకుడు శ్రీరామచంద్ర ప్రభు వారిని కూడా పక్కన ఉంటారు, దర్శించుకోండి. సండేలు మన టైం అని పూర్వం నుండే చూసే విధంగా సండేలు ఏర్పాటు చేశారు. అన్నదానం అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. మరి మీరు కూడా అన్నదానానికి ఎంతో కొంత మీరు మీ యొక్క తోచిందని సహాయం చేసుకోవచ్చు. మన జన్మలో ఎప్పుడైనా అన్నవర క్షేత్రాన్ని వచ్చి ఒక్కసారి భోజనం చేస్తే మళ్ళీ మనం బ్రతుకున్నంత కాలం కూడా ఆ భోజనం అనేది మనకు గుర్తుండిపోయే విధంగా అన్నవర క్షేత్రంలో మనకి ఆ సదుపాయాలు చేయడం జరిగింది. ఎంతోమంది అన్నదానానికి సహకరించి పునీతులయ్యారు. మీ వంతుగా మీరు కూడా చేయవచ్చు మిత్రులారా. ఈ విధంగా ప్రసాదం కూడా ఎక్కడా దొరకదు. ఈ ప్రసాదం కూడా చాలా రమ్యమైనది. ఈ విధంగా వెళ్ళొచ్చు. ఓం శ్రీ సత్యదేవాయ నమః పునర్దర్శన ప్రాప్తిరస్తు అని అనుకుంటూ ఒక్కసారి దర్శించుకోండి. ఈ విధంగా మనం ఏదైతే వెహికల్ ఉందో మళ్ళీ ఆ వెహికల్ ద్వారా మనం ఇదే వచ్చిన భాగం కాకుండా రెండో భాగంగా కిందకు దిగడం అనేది ఇక్కడ ప్రత్యేకించి ఉంటుంది మిత్రులారా. ఈ యొక్క అందాల మధ్య మళ్ళీ ఈ ఘాట్ రోడ్లోనే మనం రెండో భాగంలా కిందకు వెళ్తూ ఉంటాం. మరి స్వామివారికి ఇక్కడ తెప్పోత్సవం జరుగుతూ ఉంటుంది. చూడండి మిత్రులారా, ఎంతో అందంగా ఉంది కదా. ఈ యొక్క గ్రీనరీ చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ మిత్రులారా దేవదేవునికి ఎంత తెప్పోత్సవం అనేది చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ తెప్పోత్సవం అనేది కిందన పంపా నది అనేది ఉంది. ఆ పంపా నది మనకు చూడండి, ఆ పుష్కరిణి యందు మనకు ఆ దేవదేవునికి మరి తెప్పోత్సవం చేయడం జరుగుతుంది. చూడండి ఎంతో శుభ్రంగా ఉన్నాయి రోడ్లు. ఈ యొక్క ఈ అందాలు అనేవి మనం దగ్గర నుండి చూస్తేనే మనం అనుభూతి చెందగలం మిత్రులారా. మీరు కూడా వచ్చి స్వామివారి వ్రతాన్ని చేసుకొని మీరు కూడా ధన్యులు కండి. మనం చెప్పుకున్న పుష్కరిణి ఇక్కడే స్వామివారికి పుష్కర స్నానము మరియు మరి తెప్పోత్సవం చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా మీరందరూ కూడా వచ్చి దేవదేవుని దర్శించుకొని పునీతులు అవుతారని కోరుకుంటూ మీరందరూ నా ఛానల్ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి నాకు కూడా మీ ఆశీర్వాదం ఇస్తారని కోరుకుంటూ మీ అందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని మీ అందరికీ శుభ.